TDP కి ఒకప్పుడు ఆ నియోజకవర్గం కంచుకోట. పార్టీ ఆరంభం నుంచి వరుసగా 5 సార్లు విజయాలు సాధించిన చరిత్ర ఆ పార్టీది. తర్వాత 3 ఎన్నికల్లో వరుస ఓటములతో పార్టీలో ఒకంత నిరుత్సాహం కనిపిస్తోంది. అయితే గత ఎన్నికల్లో విజయం అంచు వరకు వచ్చిన స్ఫూర్తితో వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా విజయం సాధించాలని వ్యూహంతో ముందుకు సాగుతోంది TDP. వరుస విజయాలతో ఉత్సాహంతో ఉన్న ప్రతిపక్ష వైసీపీ అదే స్థాయిలో వచ్చే ఎన్నికల్లో కూడా విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలని తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఇంతకీ ఆ సెగ్మెంట్ ఏదంటారా? Let's watch.
Kadapa జిల్లా Railway Koduru నియోజకవర్గం 1983లో TDP ఆవిర్భావం నుంచి ఆ పార్టీకే ఈ ప్రాంత ప్రజలు విజయం కట్టబెడుతూ వచ్చారు. అయితే 2004లో వైఎస్ ప్రభంజనంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం సాధించారు. కాంగ్రెస్ తర్వాత అక్కడ వైసీపీ అభ్యర్థి వరుస విజయాలు సాధిస్తూ వస్తున్నారు. గత ఎన్నికల్లో జిల్లాలో YS Jagan హవా కొనసాగినా వైసీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే కోరముట్ల శ్రీనివాసులకు TDP అభ్యర్థి చివరి వరకు గట్టి పోటీ ఇచ్చారు. దాంతో చివరి రౌండ్లలో కేవలం 2000 ఓట్ల మెజార్టీతో వైసీపీ విజయం సాధించింది. అయితే TDP అధికారంలోకి రావడంతో వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా ఈ నియోజకవర్గంలో జెండా ఎగురవేయాలని గత ఏడాదిగా కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా గత 3 ఎన్నికల్లో బలమైన అభ్యర్థి లేకపోవడంతో పాటు నియోజకవర్గంలో కీలకమైన నేతలు లేకపోవటమే ప్రధాన కారణమని ఆ పార్టీ నేతలు గుర్తించారు. ఈ మేరకు స్థానికంగా ఉన్న బలమైన నేత బత్యాల చెంగల్రాయుణ్ణు పార్టీలోకి ఆహ్వానించారు. ఇప్పటికే ఇక్కడ పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న బలమైన వర్గ నేత విశ్వనాథనాయుడు ప్రస్తుతం నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. మరోవైపు వచ్చే ఎన్నికల్లో ఇక్కడి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసేందుకు చిత్తూరు ఎంపీ TDP సీనియర్ నేత శివప్రసాద్ అల్లుడు నరసింహప్రసాద్ ప్రయత్నిస్తున్నారు. గత ఏడాది కాలంగా నరసింహప్రసాద్ నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలలో పర్యటిస్తూ జనంలోకి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతిపక్ష నేత జగన్కు సొంత జిల్లాలోనే చెక్ పెట్టేందుకు కడప జిల్లాపైనే ముఖ్యమంత్రి చంద్రబాబు ఎక్కువగా దృష్టి పెట్టారు. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా కడపలో అత్యధిక సీట్లు సాధించాలని బాబు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. రాయలసీమలో, అందులోనూ కడప జిల్లాలో జగన్ను దెబ్బకొడితే ఇక తమకు తిరుగుండదన్న భావనలో TDP నాయకత్వం ఉంది. అందుకే ఈ నేపథ్యంలోనే ప్రతి నియోజకవర్గంపైన చంద్రబాబు ప్రత్యేకంగా సమాచారాన్ని తెప్పించుకుని స్టడీ చేస్తున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నదెవరు, ఎవరైనా పార్టీని వీడారా, అక్కడ బలంగా ఉన్న నేతలెవరు, ఇటువంటి సమాచారాన్ని తెప్పించుకుని వారితో నేరుగా మాట్లాడేందుకు కూడా చంద్రబాబు ప్రయత్నిస్తున్నారు.
ఆ క్రమంలోనే కడప జిల్లాలోని రైల్వే కోడూరుపై చంద్రబాబు దృష్టి సారిస్తున్నారు. ఒకప్పుడు TDP కి కంచుకోటగా ఉన్న Railway Koduru నియోజకవర్గంలో ఇప్పుడు సీన్ ఎందుకు రివర్స్ అయిందని చంద్రబాబు ఆరా తీశారట. అక్కడ TDP నేతల మధ్య ఉన్న వర్గ విభేదాలే ఓటమికి కారణమని స్పష్టం కావటంతో ఆ నియోజకవర్గంలో విభేదాలు ఉన్న కీలక నేతలతో మాట్లాడి సర్ది చెప్పి రాజీ కుదిర్చే పనిలో సక్సెస్ అయ్యారట ఆయన. Railway Koduru పేరుకు ఎస్సీ నియోజకవర్గమైనా పెత్తనమంతా అగ్రవర్ణాల వారిదే. ఇక్కడి అగ్రవర్ణాల వారు చెప్పిన వారికే టికెట్లు కేటాయింపు చేస్తుంటాయి రాజకీయ పార్టీలు. ఎన్నికల్లో పోటీ చేసేవారు ఒకరు, గెలిచాక పెత్తనం చెలాయించేవారు మరొకరు అన్నట్టు ఉంటుంది ఇక్కడి పరిస్థితి. ఆ క్రమంలో గత 3 ఎన్నికల్లో ప్రతిసారి అభ్యర్థిని మారుస్తూ వస్తోంది TDP. 2014లో సుబ్బరామయ్య పోటీ చేసి గట్టి పోటీ ఇచ్చి ఓటమి పాలయ్యారు. అయితే ప్రస్తుతం ఆయన ఆరోగ్యం సహకరించకపోవడంతో కొత్త అభ్యర్థి వేటలో పడింది TDP. సులువుగా గెలిచే స్థానంలో చివరి నిమిషంలో అభ్యర్థిని కేటాయించడం వంటి నిర్ణయాలతో గత 3 సార్లు దెబ్బతిన్న TDP ఈసారి మాత్రం ఎలాగైనా సీటును తన ఖాతాలో వేసుకోవాలని చూస్తోంది. నియోజకవర్గంలోని కీలకమైన నేతలు కట్టా బాలాజీ, కస్తూరి విశ్వనాథనాయుడు, మాజీ ఎమ్మెల్సీ బత్యాల చెంగల్రాయుళ్లను పార్టీ అభ్యర్థి విజయానికి కలిసి కృషి చేయాలని ముఖ్యమంత్రి ఇప్పటికే పలుమార్లు ఆదేశించారు. ముగ్గురూ బలమైన నేతలే కావటంతో ఆధిపత్య పోరు పెరిగి పార్టీలో గందరగోళం ఏర్పడటంతో ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని వారి మధ్య రాజీ చేసినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో చిత్తూరు ఎంపీ శివప్రసాద్ అల్లుడు నరసింహప్రసాద్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న విశ్వనాథనాయుడితోనూ మాజీ ఎమ్మెల్సీ బత్యాల చెంగల్రాయుడితోనూ సత్సంబంధాలు కొనసాగిస్తూనే తమ మామ ద్వారా ఇక్కడి టికెట్ కోసం పావులు కదుపుతున్నట్టు సమాచారం. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన యువ నాయకుడిగా నియోజకవర్గంలో ఉన్న తన బంధువర్గాన్ని కలుపుకుపోతూ గత 2 ఏళ్లుగా వాడవాడలా పర్యటిస్తున్నారాయన. రైల్వే కోడూరులో అవగాహన కంటే అభిమానంతో ఓట్లు వేసి గెలిపిస్తుంటారు అన్నది నానుడి. ఎక్కువగా సినిమా అభిమానుల ప్రభావం ఉండే ఈ నియోజకవర్గ ఓటర్లను ఆకర్షించటానికి ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఫ్లాష్ మాబ్ పేరుతో పాటల రూపంలో ప్రదర్శిస్తూ ఆకట్టుకునే ప్రయత్నాలు మొదలుపెట్టారు నరసింహ. డాక్టర్గా తన తండ్రి పుల్లయ్య చేసిన సేవలకు తోడు తనకున్న బంధువర్గం తనకు ప్లస్ అవుతుందని, సామాజికంగానూ ఆర్థికంగానూ తానే వైసీపీ అభ్యర్థి శ్రీనివాసులకు గట్టి పోటీ ఇవ్వగలనని చెప్పుకుంటున్నారు నరసింహప్రసాద్. TDP విడుదల చేసే ఫస్ట్ లిస్టులోనే Railway Koduru అభ్యర్థిగా తన పేరు ఉంటుందని ధీమాగా ఉన్నారాయన. మరోవైపు ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే కోరముట్ల శ్రీనివాసులు ఉప ఎన్నికలతో కలిపి హ్యాట్రిక్ విజయాలు సాధించినా వచ్చే ఎన్నికల్లో తీవ్రమైన పోటీ ఎదుర్కోవాల్సిన పరిస్థితి.
గత ఎన్నికల వరకు ఆర్థిక అంగబలం ఉన్న కింగ్ మేకర్లు కొల్లం కుటుంబం ఈసారి పార్టీకి లేకపోవటం తీవ్ర ప్రతికూలంగా మారిందని అంటున్నారు. గత 3 ఎన్నికల విజయాలలో అత్యంత కీలకంగా వ్యవహరించిన మాజీ డీసీసీ అధ్యక్షుడు కొల్లం బ్రహ్మానందరెడ్డి మరణం, అతని సోదరుడు కొల్లం గంగిరెడ్డి ఎర్రచందనం కేసుల్లో జైల్లో ఉండటం వైసీపీకి పెద్ద లోటుగా కనిపిస్తోంది. అలాగే మారుతున్న సామాజిక సమీకరణలు కూడా తమకు మైనస్ అవుతాయేమోనని వైసీపీ శ్రేణులు ఆందోళన చెందుతున్నాయి. మొత్తం మీద చూడాలి Railway Koduru ఓటర్ల తీర్పు ఈసారి ఎలా ఉంటుందో.